రాజస్థాన్లోని బికనీర్ జిల్లాలో ఉన్న ప్రసిద్ధి కర్ణీమాత ఆలయాన్ని ప్రధాని నరేంద్ర మోడీ త్వరలో సందర్శించనున్నారు. ఈ ఆలయం హిందువుల విశ్వాసానికి కేంద్రమే కాదు, దీని ప్రత్యేకమైన సంప్రదాయం కారణంగా దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయ ప్రాచీన చరిత్ర, ఆలయానికి చెందిన ప్రత్యేక సంప్రదాయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాజస్థాన్లోని బికనీర్ జిల్లాలోని దేశ్నోక్లో కర్ణీమాత ఆలయం ఉంది. ఈ దేవాలయం ఎలుకల దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం దుర్గాదేవి అవతారంగా భావించే కర్ణీమాతకు అంకితం చేయబడింది. అయితే ఈ ఆలయానికి చెందిన అత్యంత ప్రత్యేకమైన విషయం ఏమిటంటే ఇక్కడ భారీ సంఖ్యలో నల్ల ఎలుకలు బహిరంగంగా తిరుగుతాయి. వీటిని కాబా అని పిలుస్తారు. ఇక్కడ భక్తులు ఈ ఎలుకలకు ప్రసాదాన్ని అందిస్తారు. ఈ ప్రసాదాన్ని ఎలుక తాకినా లేదా వావి తినగా మిగిలిపోయిన ఆహారాన్ని తిన్నా అది శుభ సంకేతికంగా పరిగణించబడుతుంది. ఆలయ నమ్మకం ప్రకారం ఈ ఎలుకలు సాధారణ జీవులు కావు. అయితే ఈ ఎలుకలు కర్ణీమాత వారసులు, అనుచరులకు పునర్జన్మలు. ఒక పురాణ ప్రకారం కర్ణీమాత పెంపుడు కుమారుడు లక్ష్మణ్ కోలియత్ తెహాసిల్లోని కపిల్ సరోవరం వద్ద సరస్సులో నీరు తాగే ప్రయత్నంలో ఆ సరస్సులో పడిపోతాడు. అప్పుడు కర్ణీమాత యమునితో ఆయన్ను కాపాడమని కోరుతుంది. మొదట యముడు తిరస్కరించినా చివరికి మనసు మార్చుకుని లక్ష్మణ్తో పాటు కర్ణీమాత మగ సంతానాన్ని ఎలుకలుగా పునర్జన్మ ఎత్తుతాడని చెబుతాడట. అప్పటి నుంచి ఎలుకలు కర్ణీమాత ఆలయంలో నివసించే సంప్రదాయం ఉంది. ఇక్కడ తెల్ల ఎలుకలు కూడా ప్రత్యేకంగా పూజిస్తారు. అవును, ఈ ఆలయంలో కొన్ని తెల్ల ఎలుకలు కూడా కనిపిస్తాయి. అవి చాలా అరుదు. ఈ తెల్ల ఎలుకలను కర్ణీమాతకు చిహ్నంగా భావిస్తారు. వాటి దర్శనం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఏ భక్తుడికైనా తెల్ల ఎలుకను చూస్తే అతని కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయనే నమ్మకం. కర్ణీమాతను దర్శించుకోనున్న ప్రధాని మోదీ. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కర్ణీమాత ఆలయ సందర్శనతో ఈ ప్రత్యేక ఆలయం, దీని సాంప్రదాయాల వైపు దేశం మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రజల దృష్టిని ఆకర్షిస్తుంది. ఈ పర్యాటక మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉండటమే కాదు, రాజస్థాన్ సాంస్కృతిక వారసత్వాన్ని కూడా ప్రోత్సహిస్తుంది. సాంస్కృతిక వారసత్వం, పర్యాటక ప్రదేశాలు, కర్ణీమాత ఆలయం భారతదేశం నుంచి మాత్రమే కాదు, ప్రపంచం నలుమూలల నుంచి పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఈ ఆలయం దాని ప్రత్యేక అనుభవం, ప్రత్యేక మత సంప్రదాయం కారణంగా విదేశీ పర్యాటకులలో కూడా బాగా ప్రాచుర్యం పొందింది.
ఈ ఆలయ నిర్మాణం రాజస్థానీ శైలిలో జరిగింది. దీనితో అందమైన చెక్కడాలు, పాలరాయి పనితీరు చూడముచ్చటగా అనిపిస్తుంది. ఆలయ ప్రధాన ద్వారాలు వెండితో తయారు చేయబడ్డాయి. వాటిపై దేవతలు, దేవుళ్లకు సంబంధించిన పౌరాణిక కథల అందమైన చెక్కడాలు ఉన్నాయి. ఈ ఆలయంలో రోజుకు అనేక సార్లు హారతి, భజనలు నిర్వహిస్తారు. ఇందులో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొంటారు. కర్ణీమాత ఆలయం కేవలం ఆధ్యాత్మిక ప్రదేశం మాత్రమే కాదు, రాజస్థాన్కి చెందిన గొప్ప సాంస్కృతిక వారసత్వానికి చిహ్నంగా కూడా పరిగణించబడుతుంది.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణం, లక్ష్మీ వశీకరణం, ఇంకా స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన ధనప్రాప్తి వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మంజునాథ గారు. శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్య.